Audio Jungle. Audio Jungle.
అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవ తేదీలు ప్రకటన నిమిత్తం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవాలు రెండు వేల పంతొమ్మిదిలోనే మన జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి జీవో జారీ చేసి ఉన్నారు. జీవో ఎంఎస్ నెంబరు నూట ఎనిమిది ప్రకారంగా మన అమ్మవారి జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి ఉన్నారు. అందు ప్రకారంగా ప్రభుత్వం వారి నుండి, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కూడా అమ్మవారికి ఇప్పటి వరకు పట్టు వస్త్రాల సమర్పణ జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాలు వచ్చే నెల ఇరవయో తేదీ నుండి ప్రారంభమవుతాయి. తర్వాత పూర్ణాహుతి ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీతో ముగుస్తాయి. ఈ జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారికి బా అమ్మవారి మాలాధారణ దీక్షలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన అమ్మవారి పందిరాట కూడా వేయడం జరుగుతుంది దేవస్థానం వద్ద. ఈ పందిరాట తర్వాత అర్ధమండల దీక్షలు అంటే ఇరవై ఒక రోజు దీక్ష ఎవరైనా తీసుకున్న భక్తులు ఉంటే వాళ్ళు పది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన గురువారం నాడు అర్ధమండల దీక్ష తీసుకోవచ్చు. ఆ తర్వాత కలశ జ్యోతి ఇరవై ఏడు పదిన స్టార్ట్ అవుతుంది. తర్వాత మన అమ్మవారిలో అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా తోలేళ్ళ మహోత్సవం పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి ఈ సిరిమాను జాతర సిరిమానోత్సవం పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మంగళవారం నాడు నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం ఆ పై వచ్చే వారం ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగున తెప్పోత్సవం, అదేవిధంగా ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి ఉయ్యాల కంబాల ఉత్సవం జరుగుతుంది. ఆ తర్వాత ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మన అమ్మవారి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ జాతర మహోత్సవాలు ముగుస్తాయి.
ఇచ్చు. ఓకే.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వైభవంగా జరగడానికి మా ఈవో గారు ఆధ్వర్యంలో ముందుగా మా అనువంశిక ధర్మకర్త అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి ముందుగా తెలియజేసి, తర్వాత మన విజయనగర శాసనసభ్యురాలు శ్రీమతి పూసపాటి అతిథి విజయలక్ష్మి గారికి కూడా తెలియజేసి, తర్వాత మన జిల్లా కలెక్టర్ వారు బిఆర్ అంబేద్కర్ వారికి కూడా ఐఏఎస్ వారికి తెలియజేసి వారికి చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా మనకి విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం నాడే ఈ సిరిమానోత్సవం అనేది జరగడం అనేది తరతరాల నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారంగానే జరుగుతుంది. అలాగే ముందుగా మన దీక్షాధారణ పందిరి రాట్లు వేయడం కూడా జరుగుతుంది. అదే ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకి గణపతి పూజతో మొదలై తర్వాత ముందుగా నాకు మాలాధారణ వేసి మా వేద పండితులు తర్వాత మిగతా భక్తులతోటి దీక్షాధారణలు వేయడం జరుగుతుంది.
స్ట్రైట్ చూడండి. ఇటు.